Telugu Capital Bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో శ్రీ డాక్టర్ విజయలక్ష్మి గారు ఉన్నారు. విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు, చెప్పండి.
విజయలక్ష్మి గారు, మనల్ని పొగిడినా మనకి ఆనందం అనిపిస్తుందిలేండి, అనిపించదు అంటానికి కాదు.
అవును.
భర్తను పొగిడినా ఆనందిస్తాము, కానీ అంతగా ఆనందం. పుత్రుల్ని పొగిడినప్పుడు ఎందుకు అమితమైన ఆనందం వస్తుందండి?
అది ఒక మాట చెప్తా ఇక్కడ, మనల్ని పొగిడితే ఆనందం వస్తుంది, దాంతోపాటు కొంచెం ఇబ్బందిగా, ఎంబరాసింగ్ అనే పదం ఉంది ఇంగ్లీష్లో, అలా కొంచెం మొహమాటంగా ఉంటుంది.
ఇబ్బంది, కొంచెం మొహమాట పడతాం, చాలా ఇబ్బందిగానే ఉంటాం,
అలా మనం ఏమన్నా చేస్తే చాలా బాగా చేశారని అంటే కొంచెం ఇష్టంగానూ ఉంటుంది, మళ్ళీ ఇబ్బందిగాను ఉంటుంది. ఇవి రెండు కలగలిపి ఉంటాయి.
ఇబ్బందిగా.
అదే మన పెంపకం కదండి, పుత్రుల్ని పొగిడితే అంటున్నారే, మనం పెంచిన పెంపకాన్ని పొగట్టడం అనమాట. అది మనం పెంచిన మొక్కని పొగట్టడం, అది పుష్పించే పూలను పొగట్టడం, అది ఫలించే కాయల్ని పొగట్టడం, అది కదా మనకు అసలైన ఆనందం. సుమతి శతకారుడు పద్యం చెప్పాడండి దీని మీద.
చెప్పండి.
పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జనించినంతనే పుట్టదు జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు కలుగును సుమతి అన్నాడు. పుత్రుడు పుట్టంగానే పుత్రోత్సాహం రాదుట తండ్రికి. అంటే పుట్టాడు, అందరూ పుడతారు, పుట్టాడు.
అబ్బాయి పుట్టాడంటే అందరికీ ఆనందమేగా, మగపిల్లవాడు పుట్టాడంటే.
ఆ వెంటనే పుత్రోత్సాహం తండ్రికి కలగదుట. తండ్రి అంటే తల్లి కూడా, తల్లిదండ్రులకి.
అదే తల్లి.
జనుల పుత్రుణ్ణి కనుగొని పొగడగా అంటే అబ్బా వీళ్ళ అబ్బాయి ఎంత గొప్పవాడో, ఎంత మంచివాడో, ఎంత తెలివిగలవాడో, ఎన్ని సాధించాడో అని ఇలా అంటారు చూడండి. ఏదన్నా వాళ్ళు చేసిన పనిని అవి చేస్తే చాలా ఆనందం కలుగుతుంది. అప్పుడు పుత్రోత్సాహము కలుగును సుమతి అంటాడు. ఆ జనుల పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహం నాడు కలుగును సుమతి అంటున్నాడు. సుమతి శతకారుడు అని ఇలాంటి చక్కటి సూక్తులే కదా చెప్పాడు. చెప్పే కదా, నోరూరగా చెవులు బుట్ట నుడివేద సుమతి అని మొదలు పెట్టాడు కదా.
అవునండి, అన్ని సూక్తులే.
అంటే చూడండి, కొడుకు ఏమన్నా సాధిస్తే, కొడుకు అంటే కొడుకు అని కాదు, కూతురు కూడా సంతానం.
అవునండి, అవునవును. పుత్రుడు, అంతే, పుత్రిక పుత్రుడు.
ఎందుకంటే మన పిల్లలే కదా, మన దేహంలో భాగం వాళ్ళు.
అవునండి,
కనుక వాళ్ళు ఏమన్నా సాధిస్తే చాలా ఆనందం ఉంటుందండి.
చాలా ఆనందం ఉంటుందండి.
అసలు నిజంగా కొన్ని కొన్ని చెప్తుంటే మా పిల్లలే ఫర్ ఎగ్జాంపుల్, మా పెద్దబ్బాయికి 4 IIMలో సీట్ వస్తే ఆ రోజు కళ్ళనీళ్ళు వచ్చేసాయి, నాకు ఏడ్చేసా, దుఃఖం వచ్చేసింది,
అంతే కదా, అంత గొప్పగా సాధిస్తామంటే ఆనంద బాష్పాలు.
ఆనంద బాష్పాలు. అసలు నిజం కొన్ని కొన్ని చేస్తుంటే కొంతమంది ఆ దుఃఖం ఏంటి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అంటే దానికి కారణం ఉండదు.
అది ఏడుపు కాదు, ఆనందం.
ఒక్కసారి దాదాపు 12 ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్స్లో 4 IIMలో సీట్ వస్తే ఏడుపు వచ్చేసింది. చెప్తున్నా అంటే అట్లా ఉంటుంది. పుత్రోత్సాహం అంటే మామూలు కాదు అది.
కాదండి, సామాన్యమైనది కాదు,
అది ఎందుకంటే మనం చేయటం వేరు, మన సాధనలు, మన సంపాదనలు, మనం తెచ్చుకున్నటువంటి జ్ఞాన విజ్ఞానాలు ఇవన్నీ వేరు, మనం సమకూర్చుకున్నవి.
వేరు.
మన ద్వారా పుట్టినటువంటి పిల్లలు, మనం చిన్నప్పుడు వాళ్ళని పెంచినటువంటి పిల్లలు అలా పెరిగి చేస్తే ఎంత గొప్పగా ఉంటుంది. అసలైన పుత్రోత్సాహం అది.
అప్పుడు
అది కనుక పుత్రోత్సాహం నాడు కలుగును సుమతి అన్నాడు అనమాట సుమతి శతకారుడు. కనుక ఇప్పుడు పుత్రోత్సాహం చూడండి, ఎవరి ఏ తల్లికైనా అంతే, ఏ తల్లికైనా పిల్లలు బాగా చేస్తున్నారు.
అవునండి, అంతే కదండి, కరెక్టే వాళ్ళ బిడ్డలు బావుండి 10 మందిలో పేరు తెచ్చుకుంటేనే కదండీ ఏ తల్లిదండ్రులకైనా సంతోషం.
ఇంకొకటి ఉందండి, తల్లిదండ్రులు డైరెక్ట్గా పిల్లల్ని పొగడకూడదు, పొగిడితే ఆయుక్షీణం అంటారు.
అవునండి.
అది భారవి కథలో తెలుస్తుంది.
అవునవును. అవునవును.
బూటంతా పొగుడుతుంటే నువ్వు పొగడమేంటయ్యా కొడుకుని అని భారవి తల్లి అడుగుతుంది భర్తని. అది మనం పొగడకూడదు కదా, పిల్లాడికి ఆయుక్షీణం తప్పు, అందుకని నేను ఊరికే చూసి చూడరా పర్వాలేదులే బాగానే ఉన్నావులే, ఓకే ఓకే చేస్తున్నావులే అన్నట్లు ఉండాలి, కానీ నేను పొగడకూడదు, నేను పొగిడితే వాడికి ఆయుక్షీణం అంటాడు తండ్రి.
ఆ! అవునవును. పొగడకూడదు. అవునవును. అవునవును. అది మాత్రం నిజమండి.
అలా ఉంటుంది.
అవును.
అంటే పుత్రోత్సాహం ఆనందిస్తాడు, ఆనందం ఉంది, కానీ బయటికి ఎక్స్ప్రెస్ చేయడు అనమాట.
పొగిడితే ఆనందిస్తమే మానసిక ఆనందం. ఆ! అది కూడా మానసికంగానే.
అలాంటి మానసిక చూసారా పుత్రోత్సాహం ఎన్ని రకాలుగా ఉందో.
అవునండి. చాలా.
అది సంగతి పుత్రోత్సాహం అంటే. మనం రోజు ఓ పద్యం చెప్పుకుందాం అనుకున్నాం కదా, ఇవాళ ఈ పద్యం.
అవును. చాలా చక్కగా వివరించారండి.